మన రాజా మొబైల్స్ కి రెనో 15 సిరీస్ లాంచింగ్ ఈవెంట్ కి, అలానే ఫస్ట్ సేల్ కి Big Boss 7 and Big Boss 8 లో కంటెంట్ చేసినటువంటి నయని పావని గారు.
నయని పావని.
ఉన్న లేడి పిల్లరా.
12వ తారీఖు 3:30 గంటలకి మన రాజా మొబైల్స్ లో మొబైల్ ని లాంచింగ్ ఈవెంట్ కి, అలానే సేల్స్ స్టార్ట్ కి మన రాజా మొబైల్స్ కి నయని పావని గారు వస్తున్నారండి. మన ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఫాలోవర్లు, మన ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ కి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. అలానే ఇక్కడ ఎవరైతే వచ్చి ప్రోగ్రామ్ లో కంటెంట్ చేస్తారో వాళ్ళకి కూడా కొన్ని గిఫ్ట్స్ కలవండి. ప్రతి వీడియోని షేర్ చేయండి. 1,10,000 విలువైన బైక్ తో పాటు 15 రకాల గిఫ్టులు కూడా గెలుపొందేటటువంటి అవకాశం. మన ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ లో ప్రతి వీడియోని షేర్ చేయండి. బైక్ తో పాటు ఇంకా 15 గిఫ్టులు గెలుపొందేటటువంటి అవకాశం. రెనో 15 సిరీస్ కెమెరాలో అద్భుతం, బ్యాటరీలో అద్భుతం, డిజైన్ అల్టిమేట్. దీనికి వచ్చేటటువంటి కెమెరా 1.5 లక్షలు పెట్టినటువంటి ఐఫోన్, శాంసంగ్ కూడా దీని ముందు తక్కువ అనైతే చెప్పుకోవచ్చండి. అంత బాగా ఉండేటటువంటి కెమెరా. ఈ మొబైల్ కొంటే మన రాజా మొబైల్స్ లో ఆటో నిండుగా ఆటోలో తీసుకెళ్ళగేలాగా గిఫ్టులు కూడా కలవండి. రెనో 15 సిరీస్ స్టాక్ అయితే అన్ని మోడల్స్ కలదు. ఈ ఆఫర్ కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.
Hello అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ తో పాటు మీకు ఒక హ్యాపీ న్యూస్ కూడా తీసుకొచ్చేసాను. ఒప్పో బ్రాండ్ నుంచి రెనో 15 సిరీస్ అయితే లాంచ్ అవుతుంది. ఈ మొబైల్ ఫోన్ ని అన్బాక్స్ చేయడానికి నేనైతే దర్శిలో ఉన్న రాజా మొబైల్ స్టోర్ కి వచ్చేస్తున్నాను. సో 12th Jan 2026 4 PM కి నేను వచ్చేస్తున్నాను. See guys all there.